డయాబెటీస్లో చాలా రకాలు ఉన్నాయి. Type 1 diabetes and type 2 diabetes, gestational diabetes and mainly pre diabetes. Type 1 diabetes అంటే high sugars with absolute insulin deficiency, అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది కంప్లీట్గా ఉండదు. టైప్ 2 డయాబెటీస్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ అవుతుంది కానీ అది సెల్యులర్ లెవెల్లో వర్క్ చేయదు, దానివల్ల టైప్ 2 డయాబెటీస్ చూస్తాము. Type 1 diabetes mainly like less than 20 years వాళ్ళలో వస్తుంది. Type 2 diabetes we can see 30 to 60 years of age గ్రూప్లో చూస్తాము. Like diabetes can affect any age of the person, like from childhood to even congenital or childhood to the adult age group, 60 years or 70 years also it can affect. Mainly ఇప్పుడు ప్రీ డయాబెటీస్ అనేది చాలా ఇండియాలో ఎక్కువ ఇన్సిడెంట్స్ చూస్తున్నాము. ఎందుకంటే ప్రీ డయాబెటీస్ ఆల్మోస్ట్ WHO ప్రకారం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము 25 million of the adults suffering with pre diabetes. ఈ ప్రీ డయాబెటీస్ అంటే ఏంటంటే ఈ HbA1c, average blood sugar 3 months, that is called HbA1c. Pre డయాబెటీస్లో 5.8 to 6.4 ఉంటే అది ప్రీ డయాబెటీస్గా కన్సిడర్ చేస్తాము. HbA1c more than 6.4 ఉంటే అది ఫుల్ బ్లోన్ డయాబెటీస్గా చూస్తాం. Less than 5.8 it's a non diabetic will consider. ఈ ప్రీ డయాబెటీస్ ఉన్న స్టేజ్లో లైక్ లైఫ్ స్టైల్ చేంజెస్, జీవనశైలి మార్చుకోవడం వల్ల ప్రీ డయాబెటీస్ నుంచి డయాబెటీస్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. ఇప్పుడు ఈ డయాబెటీస్ అనేది ఎందుకు ఎక్కువ అవుతుందంటే because of urbanization, lack of sleep and stress factors, sedentary lifestyle, so many factors it's causing the high diabetes incidences. ఈ డయాబెటీస్ ఇన్సిడెన్స్ ఆ డయాబెటీస్ని కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయాలంటే కొన్ని health tips పాటించాల్సి ఉంటుంది. Regular physical activity, diet and proper sleep, stress management చేయడం వల్ల చాలా వరకు డయాబెటీస్ అనేది అదుపులో ఉంచుకోవచ్చు. ఒకవేళ డయాబెటీస్ కంట్రోల్ లేకపోవడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటంటే ఇవి చాలా ఆర్గాన్స్ పైన ఎఫెక్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ అయ్యి CVA like cerebrovascular accident and heart పైన ప్రభావం చూపించి హార్ట్ అటాక్స్ కానీ హార్ట్ ఫెయిల్యూర్ కానీ రావడం జరుగుతుంది. అదే రెటీనా పైన ఎఫెక్ట్ చూపించి రెటినోపతి are nerves పైన ప్రభావం వల్ల న్యూరోపతిగా కన్సిడర్ చేస్తాం. వీటినన్ని ప్రివెంట్ చేసుకోవాలంటే రెగ్యులర్ హెల్త్ చెకప్స్ అనేది mandatory. At least sugars detect అయిన తర్వాత ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి షుగర్స్ చెక్ చేసుకోవడము, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి HbA1c kidney function test చేసుకోవడము, ఎవ్రీ ఇయర్కి ఒకసారి కనీసం neuropathy checkup, retinopathy checkup, cardiac checkup అనేది మ్యాండేటరీ. ఈవెన్ ఓన్లీ ఫిజికల్ హెల్తే కాకుండా మెంటల్, ఎమోషనల్ హెల్త్ కూడా డయాబెటీస్ కాంప్లికేషన్ని ప్రివెంట్ చేయడానికి చాలా దోహదపడతాయి. Thank you.
Like, comment, and subscribe for more health updates.